హాయ్, హలో, అందరికీ నమస్తే అండి. మన ఛానల్లోని అప్పుడప్పుడు కుకింగ్ వ్లాగ్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. కుకింగ్ వ్లాగ్స్ అంటే ఏవో మాస్టర్ షెఫ్ లాంటివి కాదండి, జస్ట్ నైవేద్యాలు, కొన్ని కర్రీస్ అట్లా మిక్సింగ్ అనమాట. అప్పుడప్పుడు పోస్ట్ చేస్తూ ఉంటాను. సో అందులో భాగంగానే మరొక కుకింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అది కూడా ఒక నైవేద్యం అనమాట. అది వచ్చేసి ఏంటంటే పూర్ణాలు. పూర్ణాలు చేయడం చాలా ఈజీ, నా వరకు చెప్తున్నా, చాలా చాలా ఈజీ. బట్ ఆ కన్సిస్టెన్సీ, ఆ కొలతలు తెలిస్తే కనుక చాలా పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు అనమాట. కొంతమందికి పూర్ణాలు చేస్తే ఏంటంటే బయట లే ఏదైతే ఉంటుందో ఆ స్ట్రక్చరు, అది తొక్క అంటాం కదా, అదేంటంటే గట్టిగా అయిపోతుంటుంది, చల్లగైనా కూడా గట్టిగా అయిపోతుంది. సో అవుట్ సైడ్ పార్ట్ ఏదైతే ఉంటుందో, బయట పూర్ణం పెడతాం కదా బయట లేయరు, అది గట్టిగా అవ్వకుండా లోపల పెట్టే స్టఫింగ్ ఏదైతే ఉందో అది కూడా టేస్ట్గా ఉండేలాగా, అంటే స్వీట్ టేస్ట్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఉండేలాగా ఎలా చేయాలో మీకు చేసి చూపించబోతున్నాను. సో ఫస్ట్ మనం కొలతకి ఒక గ్లాస్ తీసుకోండి. సో దగ్గర దగ్గరగా మీకు ఒక 25 to 30 పూర్ణాలు అవ్వాలి అంటే కనుక ఒక చిన్న టీ గ్లాస్ తీసుకోండి. ఆ టీ గ్లాస్లోని ఒక 2 కప్స్ తీసుకోండి. 2 కప్స్కి కొంచెం తక్కువగా చేసి 2 కప్స్ తీసుకోండి. ఇక నేను కొంచెం ఎక్స్ట్రా యాడ్ చేశాను లాస్ట్లో, నాకు ఎందుకు వేయాలనిపించి వేసాను అనమాట. సో 2 కప్స్ ఈజీగా తీసుకోండి. తీసుకున్నాక దాన్ని శుభ్రంగా కడుక్కోండి. శుభ్రంగా కడుక్కొని మినిమం టు మినిమము 2 అవర్స్ అయితే కనుక ఖచ్చితంగా నానాలి శనగపప్పు. సో 2 అవర్స్ కన్నా ఎక్కువ నానద్దు. మరీ ఎక్కువగా నానితే ఏంటంటే అది మనం కుక్కర్ విజిల్స్ పెట్టుకునేటప్పుడు, ఉడికించుకునేటప్పుడు ఏంటంటే అది మనకి బాగా స్మాష్ అయిపోద్ది అనమాట. అంత స్మాష్ అయితే అవ్వకూడదు అనమాట. సో జస్ట్ ఒక 2 అవర్స్ శనగపప్పు అయితే నానబెట్టుకో. 2 అవర్స్ బాగా నానిపోయిన తర్వాత ఆ నానిన శనగపప్పు ఏదైతే ఉందో కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనం ఉడికించుకోవాలన్నమాట. విజిల్స్ కూడా ఒక 2 విజిల్స్ వస్తే సరిపోతుంది. మరి 3, 4, 5 అన్ని విజిల్స్ అక్కర్లేదు, ఒక 2 విజిల్స్ అయితే సరిపోతుంది అనమాట. మనకి నానే విధానంలో కానీ కుక్కర్ విజిల్స్ పెట్టుకునేటువంటి విధానంలో కానీ ఎక్కడా కూడా తేడా జరగకూడదు. జరిగిందంటే కనుక పప్పు బాగా మెత్తగా అయిపోతే కూడా ఏంటంటే టేస్ట్ మనకి అంతగా బాగా తెలియదు అనమాట. సో మనం ఏం తింటున్నామో అది యొక్క టేస్ట్ కూడా మనకి తెలియాలి కాబట్టి సో జస్ట్ అదంతా కూడా కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని జస్ట్ పప్పు లైట్గా మునిగితే సరిపోతుంది. మరీ గ్లాస్ వాటర్లు అంత ఎక్కువ వాటర్ వేయకండి. జస్ట్ మనకి ఆ పప్పు ఏదైతే ఉందో జస్ట్ అది మునిగితే సరిపోతుంది అనమాట. కొంచెం వరకు మునిగితే సరిపోతుంది. లైక్ మనకి టీ గ్లాస్తో గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. సో వేసుకొని ఒక 2 విజిల్స్ వరకు మనం దీన్ని ఉడికించుకోవాలన్నమాట. 2 విజిల్స్ వరకు ఉడికించుకుంటే సరిపోతుంది.
ఆ తర్వాత పూర్ణాలకి మనం ప్యాటర్న్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. ఈ ప్యాటర్న్ ప్రిపరేషన్లోనే మనం జాగ్రత్తగా తీసుకుంటే కనుక మనకి స్టఫింగ్ చేసేటువంటి ఆ బయట లేయర్ ఏదైతే ఉంటుందో అది గట్టిగా అవదనమాట. సో ఇక్కడ మనం జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ నాకు వీడియో లెంత్ అయిపోతుందని చెప్పేసి నేను మీకు షార్ట్గా యాడ్ చేస్తున్నాను. అదేంటంటే మొత్తం నేను ప్యాటర్న్ ఎలా తయారు చేయాలో ఎలా చేస్తాననేది మీకు చూపించట్లేదు, మీకు చెప్తున్నాను అంతే. వీడియో లెంత్ తగ్గించడం కోసమే. మనం ప్యాటర్న్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే మినపప్పు ఉంటుంది కదా, సో మినపప్పు ఒక గ్లాస్ తీసుకోవాలి కంప్లీట్గా. ఒక గ్లాస్ మినపగుళ్ళుకి 1.75 వంతు రైస్ అనమాట. సో 2 గ్లాసు పూర్తిగా తీసుకోకూడదు. మనం దోశలకి ఎట్లా తీసుకుంటామంటే 1:2 అట్లా, అంటే ఒక గ్లాస్ మినపగుళ్ళకి 2 గ్లాసులు, కొంతమంది 2.5 అట్లా యాడ్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఈ పూర్ణాలు స్టఫింగ్కి ప్యాటర్న్ ఎలా చేసుకోవాలంటే ఒక గ్లాస్ మినపగుళ్ళకి ఒక గ్లాసు రైస్ పూర్తిగా వేసి ముప్పావు వంతు మాత్రమే వేసుకోవాలి. మరి టోటల్గా 2 కప్స్ కాకుండా అట్లా యాడ్ చేసుకొని వేరే వేరేగా నానబెట్టుకోవాలి. ఆ మినపప్పు ఏమొచ్చి 4 గంటలు నానాలి, రైస్ ఏమో ఒక గంటన్నర గంట నానితే సరిపోతుంది, ఎక్కువ నానకుండా ఇంతే సరిపోతుంది, ఎందుకని ఎక్కువ అక్కర్లేదు. ఇప్పుడు నానిన మినపప్పు బియ్యం ఏదైతే ఉందో దాన్ని మనం మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకొని స్టఫింగ్ కోసం అని చెప్పేసి మనం ఒక బౌల్లోకి కొంచెం కొంచెంగా తీసుకొని పూర్ణాలు వేయడానికి ఒక బౌల్లో కొంచెం కొంచెంగా తీసుకొని సాల్ట్ అనేది యాడ్ చేసి ప్యాటర్న్ మనం మిక్స్ చేసి పక్కనైతే పెట్టుకోవాలి. సో పప్పు బాగా ఉడికిపోయిన తర్వాత కుక్కర్ విజిల్ స్టీమ్ అంతా పోయే వరకు అట్లానే ఉంచుకోవాలి. సో స్టీమ్ అంతా పోయిన తర్వాత మీకు శనగపప్పు ఏదైతే ఉందో అది ఉడికింది చూస్తే కనుక ఇక్కడ మీకు పర్ఫెక్ట్గా కుక్ అయింది. మరీ పలుకుగా లేదు, మరీ మెత్తగా అయిపోలేదు, పర్ఫెక్ట్గా ఉందన్నమాట. సో ఈ ప్రాసెస్లో ఏంటంటే మీకు ఒకవేళ ఇక్కడ వాటర్ ఉంది అనిపిస్తే కనుక, నేను వేసిన వాటర్ అయితే కనుక పర్ఫెక్ట్గా సరిపోయింది. ఇక్కడ మీకు చూపిస్తాను చూడొచ్చు, వాటర్ ఎక్కడా చమ్మనేది లేదు. ఇన్ఫ్యాక్ట్ మీకు వాటర్ ఉంది, మీరు వేసిన వాటర్ ఒకవేళ ఒక కొలత ఎక్కువ అయ్యి ఉన్నది అనుకుంటే కనుక ఈ స్టేజ్లోనే మీరు వాటర్ అనేది సపరేట్ చేసుకోండి, అంటే పక్కన వడకట్టేసుకోండి, వాటర్ అనేది లేకుండా చూసుకోండి. ఒకవేళ వాటర్ ఉండి అలాగే మీరు పప్పుని మెదిపేసుకుంటే కనుక నెక్స్ట్ ప్రొసీజర్లో మీకు పూర్ణం అనేది పర్ఫెక్ట్గా రాదు, ఉండ కట్టదనమాట. సో నెక్స్ట్ ప్రొసీజర్లోని బెల్లం వేసిన తర్వాత, సో అందువల్ల ఏంటంటే ఈ ప్రాసెస్లోని మీకు వాటర్ ఏమీ లేకుండా చూసుకొని బాగా మొత్తం స్మాష్ చేసుకోండి. గరిటెతో కానీ పప్పు గుత్తితో కానీ మొత్తం బాగా స్మాష్ చేసుకోండి. స్మాష్ చేసుకున్న తర్వాత పప్పులోకి బెల్లం యాడ్ చేసుకొని మనం పూర్ణం స్టఫ్ ప్రిపేర్ చేసుకోవాలి కదా, అందువల్ల మనం బెల్లం కూడా యాడ్ చేసుకోవాలి ఇక్కడ. ఇప్పుడు బెల్లం మీకు ఎంత కొలత తీసుకుంటారంటే ఇక్కడ కొలత గుర్తుంచుకోండి. మీరు శనగపప్పు 2 కప్స్ తీసుకున్నారు కదా, 2 గ్లాసెస్ తీసుకున్నారు కదా, సో 2 గ్లాస్కి స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు ఒక గ్లాసు ఒక కప్పు పూర్తిగా వేసేసి కొంచెం ఎక్కువ అంటే సగానికి కొంచెం సగంలో సగం యాడ్ చేయండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు, అంతకుమించి ఎక్కువ వద్దు. లేదు తక్కువ స్వీట్ తింటాము అనుకునే వాళ్ళు ఏంటంటే ఒక గ్లాసు పూర్తిగా సరిపోతుంది అనమాట. ఇక్కడ నేను వేరే పూజ పర్పస్ అని చెప్పేసి కొంచెం ఎక్కువ నేను తీసుకున్నాను. లైక్ నేను సపరేట్గా షూట్ చేయట్లేదు, ఇది వేరే పూజ పర్పస్లో వేరే వంటకాలు చేస్తూ షూట్ చేసింది కాబట్టి నేను కొంచెం ఎక్కువ తీసుకున్నాను. మీకు జస్ట్ నేను కొలత చెప్తున్నాను అనమాట. సో ఆ కొలత పాటించి తీసుకోండి. మీకు పప్పులో కూడా ట్రాన్స్ఫర్ చేసుకున్నప్పుడు ప్రాపర్గా అనేది కుక్ అవుతుంది అనమాట. అంటే ప్రాపర్గా వస్తుంది స్ట్రక్చరు, ఎక్కువ అవ్వకుండా. సో ఆ రకంగా తీసుకోండి. సో బెల్లంలో కొంచెం ఒక హాఫ్ గ్లాస్, చిన్న గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బెల్లం మొత్తం జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. తీగ పాకం కానీ లేత పాకం కానీ ఏమీ రానక్కర్లేదు, జస్ట్ కరిగించుకుంటే సరిపోతుంది. సో బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత ఏంటంటే ఒక స్టెయినర్ తీసుకోండి. స్టెయినర్ తీసుకొని అందులో నేను ఆ బెల్లం అంతా కూడా, కరిగించుకున్న బెల్లం అంతా కూడా యాడ్ చేసుకోండి. ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే ఇక్కడ మీకు సపరేట్ అయిపోతాయి అనమాట. డస్ట్ పార్టికల్స్ ఉంటే కనుక తినేటప్పుడు మీకు డిస్టర్బెన్స్ అవుద్ది అనమాట. సో అందువల్ల ఇక్కడ ఈ స్టేజ్లో మీరు స్ట్రైనర్తో వడకెట్టుకొని బెల్లం యాడ్ చేసుకొని బెల్లం మొత్తం, బెల్లము శనగపప్పుది చేసాం కదా స్టఫ్ మనము, ఈ రెండు కూడా బాగా కరిగి దగ్గర పడిపోవాలన్నమాట. సో బాగా దగ్గర పడిన తర్వాత ఇందులోనే కొంచెం అంతా యాలకుల పొడి యాడ్ చేసుకోండి. యాలకుల పొడి యాడ్ చేసుకొని ఇందులోనే కొంచెం అంతా నెయ్యి కూడా యాడ్ చేసుకోండి. ఒక 3 to 5 tea spoons నెయ్యి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఈ స్టఫ్ అంతా కూడా దగ్గర అయిపోవాలి. బాగా దగ్గర అయిపోయిన తర్వాత దీన్ని బాగా చల్లగా చల్లగా అయిపించుకోవాలి. ఫ్యాన్ కింద పెట్టుకొని బాగా చల్లారించేసుకోండి. చల్లగా అయిపోయిన తర్వాత పూర్ణం స్టఫింగ్కి ఉండలు చేసుకుంటాం కదా, సో ఆ రకంగా ఉండలు చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలండి. మీకు చల్లగా అయితేనే మీకు ఇది ఉండ కడుతుంది, లేదంటే ఉండ కట్టదు, అది గుర్తుంచుకోండి. దీనికి మెయిన్ పాటించాల్సిన టిప్స్ ఏంటంటే మీరు తీసుకున్న బెల్లం ప్రాపర్గా కొలతగా తీసుకోవాలి, అలాగే పప్పు పర్ఫెక్ట్గా కుక్ అవ్వాలి, అలాగే దోశ ప్యాటర్న్ పర్ఫెక్ట్గా తీసుకోవాలి. ఈ రెండు ప్రాపర్గా తీసుకుంటే మీకు పూర్ణాలు చాలా టేస్ట్గా వస్తాయన్నమాట. సో అంతే. సో ఇప్పుడు పూర్ణంకి మీకు ఏ సైజులో ఉండలు కావాలో ఆ సైజులో ఉండలుగా తీసుకొని మొత్తం మీకు పూర్ణం స్టఫింగ్ ఉండలుగా చేసి పక్కన పెట్టేసుకోండి. ముందే పక్కన పెట్టేసుకుంటే మంచిదనమాట. తర్వాత మనం వెంట వెంటనే పూర్ణాలు అనేవి ప్యాటర్న్లు మిక్స్ చేసి వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నా చేయి కొంచెం పెద్దది కదండి, సో అందులో ఏంటంటే మీకు పెద్దగా వస్తుంది. నేను ఎప్పుడు ఎంత చిన్నగా చేద్దామో చిన్నగా రాదు, పెద్దవే వస్తాయన్నమాట. సో చేసే ముందు చేతికి నెయ్యి అప్లై చేసుకొని అలాగే ఆ బౌల్ కూడా నెయ్యి అప్లై చేసి పెడితే మీకు తీయగానే వెంటనే వస్తాయన్నమాట. సో నెయ్యి రాసి చేతికి పళ్ళానికి కూడా నెయ్యి రాసుకొని ఒక్కొక్క ఉండగా చేసి పక్కన పెట్టేసుకోవాలి. సో ఇప్పుడు ఒక పాన్ పెట్టుకొని, మందపాటి ప్యాన్ పెట్టుకోండి. మందపాటి ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకోండి, బాగా మునిగితే మనకి బేగా వేగుతాయి అనమాట. సగం సగంగా కాకుండా ఆయిల్ బాగా ఎక్కువ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చెక్ చేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత అందులో మనము పూర్ణాలు ఉన్నాయి కదా, ప్యాటర్న్లో స్టఫింగ్ చేసాం కదా, ఆ స్టఫింగ్ తీసుకొని ప్యాటర్న్లో ముంచేసి మనం అట్లా వేసుకుంటే చాలా బాగా వస్తాయన్నమాట. ఒకవేళ మీకు చేత్తో పర్ఫెక్ట్గా రాదు, రౌండ్గా రాదు అనుకుంటే కనుక స్పూన్తో తీసి ఆ ప్యాటర్న్లోని స్టఫింగ్ వేసేసేసి స్పూన్తో తీసి స్పూన్తో కూడా యాడ్ చేసుకుంటే కనుక మీకు ప్రాపర్గా రౌండ్గా వస్తాయన్నమాట. అష్టవంకరలో కాకుండా ప్రాపర్గా వస్తాయి. అదొక చిన్న టిప్ మీకు యూజ్ అవుతుందన్నమాట. సో ఇక్కడ వేసిన వెంటనే మీరు గరిటతో తిప్పేసేయకండి, అది ఆటోమేటిక్గా పైకి తేలుతుంది అనమాట. పూర్ణము కొంచెం బాగా వేగింది అనేసరికి ఏంటంటే అది ఎలా వేగిందో తెలియాలంటే అది కొంచెం మనకి పైకి తేలుతుంది. పైకి తేలిన తర్వాత మనము ఆటోమేటిక్గా అటు ఇటు టర్న్ చేసుకొని ఈజీగా మనం పక్కనైతే పెట్టేసుకోవచ్చు. సో ఇంతే, చాలా ఈజీగా చేసుకోవచ్చు. ప్రాసెసింగ్ కొంచెం లాంగ్, పర్ఫెక్ట్ కొలతలు అవి కూడా పాటించి ప్రాపర్గా చేస్తే కనుక, నిదానంగా చేస్తే కనుక మనకి ప్రాపర్గా వస్తాయన్నమాట, ఎలాంటి ఇబ్బంది లేకుండా. సో ఏదో అలా నేర్చుకున్న వంటలన్నీ కూడా నేను మీ ముందుకు తీసుకొస్తున్నాను. మీలో ఎంతమందికి పూనాలంటే బాగా ఇష్టం? ఆల్మోస్ట్ అందరికీ పూనాలంటే ఇష్టమే. ఎందుకంటే లాంగ్ ప్రాసెస్ ఉన్న వంటలన్నీ కూడా అందరికీ ఇష్టపడతాయి. సింపుల్గా ఉండేటువంటి ప్రాసెస్ ఎవరికి ఇష్టపడరు అని అంటూ ఉంటారు. అది ఒక మెథడ్ నేను బాగా గ్రహించాను చాలాసార్లు. సో నాకైతే కనుక స్వీట్ అసలు నచ్చదు, నాకు పూనాలు అనేది నాకు ఇష్టం ఉండదు అనమాట. సో అది సో చూసారా, వేసిన పొరలు పైకి ఆటోమేటిక్గా ఎలా అయితే తేలాయో అది కొంచెం టర్న్ చేసుకుని తీసేసుకుంటే సరిపోతాయి అనమాట. ఇక్కడ నేను మీకు కొన్ని వీడియో క్లిప్స్ మిస్ అవుతున్నాయి, ఎందుకంటే నేను వీడియో షూట్ చేసుకుంటూ నేనే తీయాలంటే కొన్ని కొన్ని క్లిప్స్ మిస్ అయిపోతూ ఉంటాను. దట్ ఇలాంటి క్రిటికల్ పెద్ద టాస్క్ లాంటి వంటల్లో ఒళ్ళు జాగ్రత్త పెట్టుకొని చేయాలంటూ ఉంటారు. ఏమాత్రం కొంచెం అంత మైండ్ మిస్ అయ్యిందా అంటే ఇంకా అది అంతే అనమాట. సో ఇట్లా ఈ రకంగా చేసుకోండి అనమాట, మీకు చాలా బాగా వస్తాయి పూర్ణాలు అనేవి. సో నెక్స్ట్ మనకి వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి ఎవరైనా చేద్దాం అనుకుంటే కనుక ఈ యొక్క మీ అమర్ బ్రో టిప్స్ ఫాలో అయ్యి చేసి ఎలా వచ్చిందో కమెంట్ కూడా ఇవ్వండి. సో నేను చేసే ప్రాసెసింగ్స్ ప్రాపర్గా మీకు నచ్చిందా అంటే బాగా వచ్చిన నా సీనియర్స్కి చెప్తున్నా, అంటే సీనియర్ మోస్ట్ వంటలు చేసే వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళకి అడుగుతున్నాను నేను ప్రాపర్గా చేసానా లేదా అనేది. నాకు మీరు ఎన్ని మార్క్స్ ఇస్తారో ఇవ్వండి నాకు మార్క్స్ అయితే కనుక. సో ఇది నేను అష్టలక్ష్మి వ్రతం మొదలుపెట్టానండి. శ్రావణ శుక్రవారం మొదటి వారం రోజు నేను అష్టలక్ష్మి వ్రతం మొదలుపెట్టాను, ఆ రోజు చేశాను అనమాట. సో మీరు చేసి మీకు అందించాను. సో నెక్స్ట్ అష్టలక్ష్మి వ్రతం పూజ సింపుల్గా ఎలా చేసుకోవాలో ఇంకో బ్లాగ్తో మీ ముందుకు వస్తాను. సో I hope మీకు బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నా. మీ అమర్ బ్రో చేసిన పూర్ణాలు మీకు నచ్చాయా మరి? సో నచ్చితే ఒక లైక్ వేసుకోండి. మీ యొక్క మీరు ఏమనుకుంటున్నారో మీ యొక్క ఒపీనియన్ని కింద కమెంట్ చేయండి. సో I will waiting మీరు comments. So thanks for watching. Bye.